వర్షానికి అమరావతి మునిగిపోయింది, విజయవాడ మునిగిపోయింది. అమరావతి అంటే ఇంతవరకు బిల్డింగ్లు లేవు, ఓన్లీ ఇనిషియల్ స్టేజ్లో ఉంది, అమరావతి మునిగిపోయింది. అంటే ఇప్పుడు సింగపూర్ అట్లాంటి అంటే ఒక చిన్న వర్షానికి మునిగిపోయినటువంటి అమరావతిని సింగపూర్ లాంటి సిటీ చేయాలంటే యాభై వేల కోట్ల నుంచి అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సింగపూర్ లాంటి డిజైన్ వేసి అండర్ గ్రౌండ్లో వాళ్ళ drainage system high high end technology draining drainage system వేసి ఆ వాటర్ మొత్తం కూడా పోయి సముద్రంలో కలిసే విధంగా ప్లాన్ చేస్తే తప్ప అమరావతి ఇప్పుడున్న కండిషన్లో ఉన్న అమరావతి సింగపూర్ లాగా తయారవదు. దానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఆ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే దాంట్లో కనీసం ఒక ఇరవై పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఆ విజయవాడ మీద కూడా ఖర్చు పెడితే ఇప్పుడున్న పరిస్థితి రాదు కదా. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఆ విజయవాడలో పద్దెనిమిది సెంటీమీటర్ల నుంచి ముప్పై సెంటీమీటర్ల మధ్యలో వర్షం పడింది. అంటే అన్ని చోట్ల ఒకే విధంగా పడదు. విజయవాడలో ఒక పద్దెనిమిది సెంటీమీటర్లు అయితే అవతల ఇంకా విజయవాడలోనే ఇంక వేరే ప్లేస్లో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడి ఉండొచ్చు, ఓకే అంటే సెంటీమీటర్లు పడి పడి ఉండొచ్చు. సరే, ఏదైనా పద్దెనిమిది సెంటీల నుంచి ఎయిటీన్ సెంటీమీటర్స్ నుంచి థర్టీ సెంటీమీటర్స్ మధ్యలోనే వర్షం పడింది. దానికే అతలాకుతలం అయిపోయింది విజయవాడ. రెండు వందల సంవత్సరాల్లో అతిపెద్ద వర్షం థర్టీ సెంటీమీటర్స్ అనేది చాలా కామన్గా మేఘాలయలో పడుతూ ఉండేది. ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఇండియాలో థర్టీ సెంటీమీటర్స్ రెయిన్ అనేది చాలా కామన్గా రెగ్యులర్గా మేఘాలయలో పడుతూ ఉండేది. ఏం కాదే అక్కడ. ఇంకా మీరు అడిగితే బ్రెజిల్, విజయ మన బ్రెజిల్ బ్రెజిల్ యుఎస్ఏ ఇట్లాంటి కొన్ని దేశాల్లో థర్టీ సెంటీమీటర్స్ రెయిన్ అనేది చాలా వెరీ న్యాచురల్, ఏం కావు. ఎందుకంటే హై ఎండ్ డ్రైనేజ్ సిస్టమ్, వర్షం పడగానే టక్కన అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతే అండర్ గ్రౌండ్లో నుంచి తీసుకెళ్ళి సముద్రంలో పడేస్తే వాటర్ని ముని మునిగిపోవటం, నీళ్లు నిలగటం, ట్రాఫిక్ జామ్ అవటం ఇవేమి ఉండవు. ఎందుకు? High end technology. ఈ హై ఎండ్ టెక్నాలజీ రే ఇవన్నీ కూడా విజయవాడని ఎందుకు చేయట్లేదు? విజయవాడలో చేయకుండా ఇప్పుడు మేము అమరావతిని కడతామని చెప్పేసి అక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి పదిహేను వేల కోట్ల రూపాయలతో అప్పు తీసుకొచ్చి లేనివి అమరావతిని కడుతున్నారు. ఎందుకని నా డౌట్. ఉన్న సిటీలను బాగు చేసి కదా కొత్త సిటీ సృష్టించాలి, ఉన్న సిటీని బాగు చేయాలి కదా ముందు primary. So I request Chandrababu Naidu గారు, అమరావతి అసలు నేను ప్రతిదానికి స్టార్టింగ్ నుంచి ఒకదానికి ఒకదానికి వ్యతిరేకం ఏంటంటే నిర్ పట్టణాలు కట్టడం అనేది, అది పట్టణాలు కట్టడం అనేది అది ఒక అభూత కల్పన.
నగరాలు నిర్మించడం అనేది అభూత కల్పన. నగరాలు, పట్టణాలు ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతాయి, దానంతట దాన్నే డెవలప్ అవుతాయి. ప్రభుత్వాలు కట్టవు. ప్రభుత్వాలు అనేవి ఎప్పుడైనా సరే ఒక మినిమం రిక్వైర్మెంట్స్ అంటే ఒక సచివాలయము, ఒక పోలీస్ స్టేషను, ఒక పోస్ట్ ఆఫీసు, ఇట్లా కొన్ని గవర్నమెంట్ సంస్థలు కట్టేసి వదిలేయాలి ఆ ప్లేస్ని. మిగతాదంతా కూడా రియల్ ఎస్టేటు కంపెనీలు తనంతట తానే ఇల్లు కట్టుకునే వాళ్ళు, దానంతట అది గ్రో అయ్యిద్ది. హైదరాబాద్ నేను నిర్మించాను అనేది అదో పెద్ద అబద్ధం. హైదరాబాద్ నిజామని నిజాం కాలం నుంచి వస్తుంది హైదరాబాద్. హైదరాబాద్లో హైటెక్ సిటీ అనేటువంటి ఒక ప్లేస్ మాత్రమే చంద్రబాబు నాయుడు గారు కొన్ని కంపెనీలు కట్టి వదిలేశారు అక్కడ. అక్కడ మళ్ళీ అదంతా చుట్టుపక్కల ప్రైవేట్ కంపెనీలు, రియల్ ఎస్టేట్, దానంతట అది గ్రో అయింది. అలాగే అమరావతిని మేము కడతాము లక్ష కోట్లు కట్టి అనేది అనేది ఒక పెద్ద అదొక పెద్ద రాంగ్ స్ట్రాటజీ అది. దాని బదులు ఆ లక్ష కోట్ల బదులు ఒక పదివేలు ఇరవై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ విజయవాడ డ్రైనేజీని బాగు చేస్తే ఈ పరిస్థితి రాదు. ఎలాగూ సరే పోనీ అమరావతి కడుతున్నారు కదా, మనందరం అమరావతి వెళ్దామని ఏం లేదు కదా. చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, విజయవాడ వాళ్ళకి అక్కడ పేదలకి అక్కడ ఇల్లులు ఇస్తే ఎక్కడెక్కడ వాళ్ళు బయట వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ బెనిఫిషరీలు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారని. అంటే విజయవాడ వాళ్ళు మీరు వేరు, అమరావతి వాళ్ళు వేరు అని చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అన్నారు కదా. అంటే ఆలోచన ఉన్నప్పుడు విజయవాడను కూడా నాన్ లోకల్గా పరిగణించేటువంటి ఆలోచన ఉన్నప్పుడు then Vijayawada needs some attention కదా. అప్పుడు అమరావతి వేరు, విజయవాడ వేరు అనేటువంటి ఆలోచన సాక్షాత్ ముఖ్యమంత్రి గారికి ఉన్నప్పుడు, అమరావతిని డిజైన్ చేసేటువంటి ముఖ్యమంత్రి గారికి ఉన్నప్పుడు then he should allot some amount and Vijayawada drainage కదా. అది నేను అనేది. ఓకే, సో ఇది ఒక విషయం. రెండోది స సమంత గోల ఒకటి. ఓకే, చాలా వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ రైజ్ చేసింది ఆమె సమంత. అదేంటంటే అదే కేరళలో ఉన్నటువంటి ఒక రిపోర్ట్, ఒక మహిళా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్, సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనే దాని మీద మహిళా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అక్కడ చాలా సత్యాలు బయటకు వచ్చాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా ఏం జరుగుతుంది అనే దాని మీద ఆల్రెడీ రీసెర్చ్ చేసి ప్రభుత్వానికి రిపోర్ట్ ఉంది, ఆ రిపోర్ట్ బయట పెట్టండి అంటుంది ఆమె. ఆ రిపోర్ట్ బయట పెడితే ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏ డైరెక్టర్ ఏం చేస్తున్నాడు, ఏ సినిమా హీరో ఏం చేస్తున్నాడు, ఏ హీరోయిన్ ఏం చేస్తున్నాడు, హీరోయిన్ పరిస్థితి ఏంటి, అక్కడ జూనియర్ ఆర్టిస్టుల పరిస్థితి ఏంటి అనేది మొత్తం కూడా ఒక విపులమైనటువంటి రిపోర్ట్ ఉంది వాళ్ళ దగ్గర. ఆ రిపోర్ట్ని బయట పెట్టండి అని ఒక ఒక హీరోయిన్ చెప్పు అడుగుతుంది. అడుగుతున్నప్పుడు ప్రభుత్వాలు ఆమె యొక్క కన్సర్న్ ఆమె యొక్క కన్సర్న్లో నిజాయితీ ఉంది. ఓకే, దాన్ని బట్టి మీరు రిపోర్ట్లు బయట పెట్టాలి. దాంట్లో పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా బుక్ అవ్వచ్చు, దాంతో పెద్ద పెద్ద డైరెక్టర్లు బుక్ అవ్వచ్చు. అది బయట పెట్టాలి. అది బయట పెడితే నాకు తెలిసిన వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే పడిపోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే రన్ అవుతుంది cinema industry, real estate industry, real estate cinema ఇండస్ట్రీతోనే నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంతా వాళ్ళే కదా. మన మూకమ్మడిగా ప్రతి జూనియర్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి పెద్ద బడా స్టార్ వరకు మొత్తం తెలుగుదేశానికి సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళకి అన్ని సీట్లు వచ్చినాయి సినిమా ఇండస్ట్రీ నుంచి. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మొత్తం సినిమా ఇండస్ట్రీ, ఇక్కడ ఆంధ్రాలో వాళ్ళకి సపోర్ట్ చేశారు, ఫండింగ్ సపోర్ట్ అంటే ఫండింగ్, ఓట్లు ఏదో ఒకటి. మరి ఇప్పుడు సమంత అడుగుతున్న దాన్ని సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న అక్రమాలని మీరు బయటపెట్టేటువంటి ఆ పని గవర్నమెంట్ ఎందుకు చేయటం లేదు అనేది ఒక సమంత హీరోయిన్ అడుగుతుంది. దాన్ని మీరు సమాధానం చెప్పండి. మరి ఆమె అడిగితే ఆమె పర్సనల్ లైఫ్కి లింక్ చేసి ఎవడు నిన్న ఎవడో ట్వీట్ చేశాడు నిన్న. అంటే నాగార్జునని ఇరికించడానికి ట్రై చేస్తుంది సమంత అని. I don't think so. Okay, ఆమె చాలా క్లియర్గా పర్సనల్గా సినిమా ఇండస్ట్రీ గురించి ఒక మహిళ స్టార్గా ఆమె రిపోర్ట్ను బయట పెట్టండి అని అడిగి అడిగింది. దానికి నాగార్జునకి సంబంధం లేదు, నాగార్జున కుటుంబానికి సంబంధం లేదు. మోరోవర్ నా అభిప్రాయం ప్రకారం మొన్న నాగ చైతన్య అంటే అఫ్కోర్స్ ఇవన్నీ పర్సనల్ ఇష్యూస్ మనం మాట్లాడకూడదు, బట్ జనరల్ టాపిక్ వచ్చింది కాబట్టి ఆ కన్ ఆ యొక్క కాంటెక్స్ట్ వచ్చింది కాబట్టి just I'm making a statement. ఆ స్టార్టింగ్ నుంచి జరిగిన మొత్తం చూసుకుంటూ వస్తే she victim, Samantha victim అని అర్థమైపోయింది. సమంతది ఏం తప్పులేదు, సమంత మొత్తం కూడా విక్టిమే అని ఒకటైతే క్లియర్గా అర్థమైపోయింది. ఈ సినిమా ఇండస్ట్రీలో అందరూ అంతే ఉంటారు అనిపించింది. ఓకే సరే, ఇంక అదంతా వాళ్ళ పర్సనల్, వాళ్ళు డివోర్స్ తీసుకుని పక్కెళ్ళారు, అదంతా డిఫరెంట్ ఇష్యూ. మన అమ్మాయి డివోర్స్ తీసుకోవడానికి కూడా ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అంది ఏంటంటే, చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది, నేనేం తప్పు చేస్తే చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది అని అంది. అంటే మరి ఎంత అబ్యూస్ చేశారో, ఎంత హరాస్ చేశారో అమ్మాయిని. ఓకే సరే, విడాకులు తీసుకుంది, వేరే వాళ్ళు చేసుకున్నారు, వేరే వాళ్ళు చేసుకోబోతున్నారు నా చైతన్యం. ఓకే, దానికి ఇప్పుడు ఈ అమ్మాయి అడుగుతున్నటువంటి రిపోర్ట్కి సంబంధం లేదని చెప్తున్నా. ఓకే, పర్సనల్గా జరిగిన దానికి ఆ అమ్మాయి అడుగుతున్న సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న అక్రమాల గురించి రిపోర్ట్ బయట పెట్టండి, దాన్ని ప్రభుత్వాలు బయట పెట్టాలి. రెండు ప్రభుత్వాలు, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బయట పెట్టాలి, తెలంగాణ ప్రభుత్వం కూడా దాన్ని బయటపెట్టి సినిమాలో జరుగుతున్నటువంటి అక్రమాలను మీరు బయట పెట్టండి అని సమంత అడుగుతుంది. మీరు సమంత అడిగినట్టుగా రిపోర్ట్ బయట పెట్టండి, దాంట్లో తప్పేం లేదు. ఓకే, అది సంగతి. ఓకే, మోరోవర్ ఈ మహిళా సంఘాలు వీళ్ళు ఈ సమంత సమంతకి సపోర్ట్ చేయట్లే. మహిళా సంఘాలు మనం కొత్తగా ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయినికి సపోర్ట్ చేస్తున్నారు. అంటే అది కూడా చూశాను. అది దాంట్లో ఆ న్యూస్లో న్యూస్ చదువుతాను నేను ఎక్కువగా ఆన్లైన్లో ఎక్కువగా ఆన్లైన్లో ఉంటాను కాబట్టి నాకు ఈ న్యూస్ అని వస్తూ ఉంటాయి కదా. నాకు అర్థమైంది ఏంటంటే ఈ వీళ్ళందరూ ఇల్లు కట్టుకునేటప్పుడు వాస్తు చూస్తారు, ఏది మంచి రోజు చూస్తారు, తుమ్మితే బయటికి వెళ్ళకూడదు అనేది నమ్ముతారు. ఓకే, పెళ్లి ముహూర్తం చూసుకొని పెళ్ళి పెట్టుకోవాలనేది నమ్ముతారు. ఇన్ని నమ్ముతారు. కానీ కొత్త కోడలు వచ్చిన వేళ విశేషం నా మా నాగార్జునకి నష్టం వచ్చింది అనగానే మహిళా సంఘాలలో తిరగబడ్డారు. ఏ అది అట్ట అంటారు మీరు, కొత్త కోడలు వచ్చిన అదే కొత్త కోడలు వచ్చిన వేళ విశేషం నాగార్జునది అది పడగొట్టారు అని అంటే మహిళా సంఘాలు మొత్తం తిరగబడ్డారు హీరోయిన్కి సపోర్ట్గా. నేనేమన్నా అంటే అది అది నమ్మ నేను నమ్మను. ఓకే, అవన్నీ మనం నమ్మకూడదు. కొత్తగా వచ్చిన కోడలు వచ్చింది కాబట్టి నష్టం వచ్చింది, పాత కోడలు ఉంటే లాభం వచ్చేది, అవన్నీ కాదు. నేనేమన్నా నేనేమన్నానంటే ఒక విషయాన్ని మీరు రాజకీయాలని డబ్బులున్నవాడు ఎలా మలుచుకుంటాడో మత నమ్మకాలను కూడా డబ్బుకు డబ్బులున్నవాడికి అనుకూలంగా మలుచుకోకూడదు. మత నమ్మకాలని మూఢనమ్మకాలని కూడా డబ్బులున్నవాడికి అనుకూలంగా మలుచుకుంటారా? అదే ఒక పేద ఇంట్లో ఒక అమ్మాయి అనుకోండి, కొత్తగా కోడలు రాగానే నష్టం వచ్చిందంటే ఇదిగో కొత్తగా వచ్చిన కోడలు వేళ విశేషమని పాపం అమ్మాయిని చిత్రహింసలు పెడతారు ఇంట్లో, పల్లి పేదోడి ఇంట్లో. డబ్బులున్నవాడి ఇంట్లో అయితే ఏ అదేం లేవు మూఢనమ్మకాలు అంటారు. అదే నేను అంటే రాజకీయాలే కాదు, చట్టాలు న్యాయ వ్యవస్థలే కాదు, మత మూఢనమ్మకాలు కూడా డబ్బులు ఉన్నవాడికి అనుకూలంగా మారుతాయని అర్థం. ఓకే, దాని గురించి చెప్తున్నా. Okay, thank you.